ఆ వసంత నవరాత్రులకి శారదాదేవి అధిష్టాన దైవం. ఎవరైతే విద్యాభ్యాస దశలో ఉన్నారో వారు శారదాదేవిని ఆరాధించాలట. అట్టి వారికి శారదా అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే కవిత్వ లేదైతే ఏవైతే సంగీత సాహిత్య విద్యలో ఉన్నారో అట్లాంటి వారు శ్యామల అమ్మవారిని ఆరాధించాలట. మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు. ఆ శ్యామలాదేవిని గనక ఆరాధించడం ద్వారా, శ్యామల అమ్మవారు అంటే మనకు తెలిసిందే, లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క మంత్రనాయకి. లలిత అమ్మవారు ఎవరినైనా అనుగ్రహించాలి అనన్నా, ఎవరి యొక్క దుర్గతులను నివృత్తి చేయాలి అనన్నా శ్యామల అమ్మవారు సలహాలు ఇస్తూ ఉంటుందట. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి అని అంటారు.
మంజుల వాగ్విలాస్.
ఎవరైతే మనస్ఫూర్తిగా రాజశ్యామల శ్యామల అమ్మవారిని గనక ఆరాధిస్తారో, ఎవరెవరు తనని ఆశ్రయిస్తారో అట్టి వారిని ఎప్పుడు అనుగ్రహించాలా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుందట శ్యామల అమ్మవారు. నేను వైభవపేతంగా పొద్దున్నే లేచి తలారా స్నానం చేసేసి అసలు ఏమీ తినకుండా బ్రాహ్మణుల కంటే ఎక్కువగా పూజ చేసేస్తున్నాను, వ్రతం చేసేస్తున్నాను ఇలా చెప్పుకుంటే దాని ఫలితం శూన్యం, ఫలితం శూన్యంట. మనం ఏం చేసినా సరే ఒక గుప్తంగా, ఒక రహస్యంగా ఉండాలట. ఎందుకు అనంటే మనకి మనం అనుకుంటేనే అది కోరిక, బయట వాళ్ళకి చెప్తే అది ఒక వ్యామోహం కింద మారిపోతుంది. మీకు ధనం కావాలి అనుకుంటే బయట ధనం కావాలని నన్ను అనుకుంటాడంటే వీడికి 10 కావాలంటే నాకు 100 కావాలని అనేటువంటి ఆలోచన ఎదుటి వాళ్ళలో కలుగుతుందట. అంటే లోభత్వము అనేటువంటిది ఎదుటి వ్యక్తికి కలిగించినటువంటి వాళ్ళమే అవుతా ఉంటాం మనం. మరి అది కూడా ఒక రకమైనటువంటి దోషమే. కాబట్టి ఏ దైవ కార్యక్రమాలు మన సంకల్పం గురించి చేసుకున్నా శక్తికి మించకుండా శక్తిలోపే చేసుకోవాలట. అది కూడా వారాహి నవరాత్రుల్ని గుప్తంగా చేసుకోవాలట. అలాగే ఎవరో చేశారు, అతను కనుక ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, మనం కూడా చేసేద్దాం, మనకు కూడా వచ్చేద్దాం, ఇలా చేయకూడదట. చేసేటువంటి కర్మకి గురించి పూర్తి విషయం తెలిసి ఉండాలట. ఏదో పెట్టేయమన్నారు పెట్టేసాం, చేసేయమన్నారు చేసేసాం, యూట్యూబ్ చేసాం, 12 నామాలు చెప్పారు, మూలమంత్రం చెప్పారు, జపం చేసేసామంటే ఆ జప ఫలితం అనేటువంటిది సరిగ్గా చేస్తే బాగానే ఉంటుంది. ఒక డెంటిస్ట్ కనుక గైనకాలజిస్ట్ అయ్యి ఆపరేషన్ చేసేయడానికి ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఆ వ్యవహారం. కాబట్టి మనం ఏం చెయ్యాలి అని అనుకున్నా ముందుగా దానిలో పరిపూర్ణత సాధించినటువంటి వాళ్ళు.
ఈ హోమం జరిగైతే చాలా రోజులైందండి, కానీ ఎడిటింగ్ చేయడానికి ఖాళీ లేక నేనైతే ఎడిటింగ్ చేయలేదు. ఇప్పుడైనా మీరు చూస్తారని షేర్ చేస్తున్నాను. అందరూ కూడా చూసి ఆ హోమాన్ని మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నానండి.
హోమం మనం చేసుకోకపోయినానండి చూస్తే అయినా కూడా పుణ్యం వస్తుంది. అందుకని లేట్ అయినా కూడా మీరందరూ చూసి తరిస్తారని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూడండి హోమం ఎంత బాగా జరుగుతుందో. ఆ హోమం తర్వాత అన్నప్రసాదం కూడా పెట్టారండి అక్కడ. అది వీడియో చూసి నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.